Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 22వ చరణాన్ని మనం చూస్తే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు సహాయకర్త, సహాయకుడు. ఆయన పేరే ఎబినేజర్. కనుక సహాయం చేసేటువంటి వాడు. రెండవది ఆదుకునేటువంటి వాడు. ఎవరు సహాయం చేస్తారండి, మాకు ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని అని చాలామంది వాపోతున్నారు. అయితే సహాయకుడైనటువంటి ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు, సహాయకర్త అయినటువంటి క్రీస్తు వైపు నువ్వు చూచినప్పుడు ఆయన తన సహాయమును నీకు అందిస్తాడు. ఆయన నిన్ను ఆదుకునేటువంటి వాడు. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనలను ఆదుకునేటువంటి వాడు. ఆపత్కాలంలో నిన్ను ఆదుకొని నిన్ను నడిపించేవాడు. కష్టకాలంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నిన్ను ఆదుకొని అక్కున చేర్చేవాడు. దేవుని వాక్యం మనం గమనిస్తే ఆయన మనకు సహాయం చేసేవాడు. దావీదు దేవుని నుండి ఎన్నో అనుభవాలు నేర్చుకున్నాడు, పొందుకున్నాడు. ఈ కీర్తనలో ఆయన తెలియచేస్తూ ఆయన ఆదుకునేవాడు, నడిపించేవాడు అనేటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నన్ను ఎవరు ఆదుకుంటారండి, నాకు సహాయం చేసేవారు లేరండి అని నువ్వు వాపోతున్నావేమో. దేవుని వైపు చూడు. దేవుని వైపు చూస్తే నిన్ను ఆయన ఆదుకుని నిన్ను నడిపించేవాడు, ఆదరించి బలపరిచేవాడు, నిన్ను అక్కును చేర్చుకునేటువంటి వాడు. అంత ఉన్నతమైనటువంటి కృప కలిగినటువంటి దేవుడు మనం ఆరాధించే దేవుడు, నీకు సహాయము చేయవాడు. కనుక ప్రభు వైపు చూద్దాం. దేవునికి మన హృదయాలు అప్పగించుకుందాం. దేవాది దేవునికి మనల్ని మనంగా సమర్పించుకుందాం. మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను, మనకున్నటువంటి ప్రతి అక్కర, ప్రతి పరిస్థితి దేవుని దగ్గర మొర్రపెడదాం. దావీదు దేవునికి మొర్రపెట్టాడు. కష్టకాలంలో దేవునికి మొర్రపెట్టాడు. ఇశ్రాయేలులు కష్టకాలంలో దేవునికి మొర్రపెట్టారు. దేవునికి మొర్రపెట్టుట ద్వారా ప్రభు వారికి ఉత్తరం ఇచ్చాడు, సమాధానాన్ని ఇచ్చాడు. మన జీవితాల్లో కూడా దేవునికి మొర్రపెట్టుట ద్వారా మన జీవితాలు దీవెన పొందుతాయి, ఆశీర్వదించబడతాము అనేటువంటి సత్యాన్ని లేఖనము సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ మాటలు విన్నటువంటి మనము ఆయన మీద ఆనుకుని ఆయనకు మన జీవితాలు సమర్పించి ముందుకు సాగినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు తన కృపనిచ్చి బలపరిచి నిండారుగా దీవించి నడిపించేవాడని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. కొద్ది మాటలు పరిశుద్ధాత్మదేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
పరిశుద్ధుడైన దేవా, నీ ఘననామానికి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన, కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి, నీ సన్నిధించండి. నీవు మా సహాయకుడైన దేవుడివి, నీవు మమ్మల్ని ఆదుకునే దేవుడుగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలం నీ కృప కొరకు ప్రభువా, ఏమి అర్పించగలం నీ ప్రేమ కొరకు స్వామి. మీరు ఆదరించి బలపరిచి నడిపించే దేవుడుగా మాకున్నందుకు నీకే స్తుతులు చెల్లిస్తూ నీ సన్నిధి తోడుగా ఉంచి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.